హలో అండి, ఈరోజు మార్నింగ్ మీకు బెండకాయ కర్రీ పెట్టాను కదా, సావడేలతో వండినటువంటి బెండకాయ కర్రీ. సో అందులో మీకు చెప్పాను, ఈ చేపలకి వేపినటువంటి నూనె అయితే వాడొద్దు అని చెప్పి, అంటే మళ్ళీ అదే ఆయిల్లో కూర వండొద్దు అని. చూసారా లోపల ఎంత డస్ట్ ఉందో. అది డస్ట్ కాదు అంటారేమో, ఇది డస్టేనండి. చూడండి ఎంత వస్తుందో. ఇప్పుడు ఈ చేపలు ఉన్నాయి కదా, మనము ఇవి ఎంత క్లీన్ గా కూడా కడిగినా కూడా ఇందులో ఇసుక అనేది ఉంటుంది. అట్లాగే ఈ పొర ఉంది చూసారా, ఈ పొర మీద మనం ఎంత కడిగినా లైట్ గా ఉంటదండి కడిగిన తర్వాత, అదే వేగిన తర్వాత ఈ నూనెలోకి అయితే వస్తుంది అనమాట. అందుకని ఎప్పుడు కూడా వేయించిన నూనెలోనే డైరెక్ట్ గా కూర అయితే వండమాకండి. ఒక్క రోజన్నా ఆ నూనె పక్కన పెట్టుకుని ఇలా ఏదన్నా ఒక గ్లాసులో పోసేసి అప్పుడు తర్వాత ఇలా మళ్ళీ నూనె విడిగా వడకట్టి ఇది పడేయండి. ఈ నూనె వాడుకోండి. ఈ నూనె కూరలైనా వేసుకోవచ్చు, మళ్ళీ చేపలు ఇందులో వేపుకోవచ్చు. అలా ఎండు చేపలైనా సావుడాలైనా మెత్తళ్ళైనా ఏయైనా కూడా వేపినప్పుడు ఇట్లా తీసేయండి. ఈ వీడియో అయితే అందరికీ పనికొస్తుందని అనుకుంటున్నాను. నాకైతే అస్సలు ఇష్టం ఉండదండి ఇట్లాగా డైరెక్ట్ గా కూర వండేయటం. సో నేను ఎప్పుడు ఎండు చేపలు వండినా కూడా నేను ఇట్లా నూనె అయితే తీసుకుంటాను అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి.